పుల్లబ్బాయ గారి తాలూకు తొత్తులు ఇది ఆహా పరశురామయ్య గారి కుక్కల ఇది పుల్లబ్బాయ గారి మనుషులు మీసాలు సాలు నట్టున్నాయి పరశురామయ్య గారి ఇంటి వాసాలు వంగి నట్టున్నాయి పరశురామయ్య గారి గురించి ఇంకో మాట అన్నావు చచ్చిపోతారు జాగ్రత్త పుల్లబ్బాయ్ గారి గురించి ఇంకొక మాట ఎవరు కూడా కనిపిస్తావురా నాన్న గట్టి కట్టుకోండి నా కట్టుకోండి వీళ్ళు ఎలాగ వదిలేస్తే ఎన్ని పర్వాలైనా ముంచేస్తారు ఎందుకైనా సంతోతారంటే వీళ్ళు వీళ్ళు వదలకూడదు కదా వదలకూడదు జాగ్రత్తగా ఉండండి ఏమనుకుంటున్నారా ఏంటో సంపేస్తాను రై మీ బుల్లబ్బాయిలు పరిశ్రమలు ఇక్కడ అనవసరం వాళ్ళ మధ్య లత్త తొంభై గొడవలు ఉండొచ్చు వాళ్ళకి ఈ రేవుకి ఏ సంబంధం లేదు ఇది మా తాత పడవ నడిపిన రేవు మా అయ్య పడవ నడిపిన రేవు నేను పడవ నడుపుతున్న రేవు ఇక్కడ అందరం ఒకటే ఇంకొకసారి గొడవ ఎత్తారో ఇప్పుడు మామూలుగా పెరుటి పెరుటి మంచి పని చేశావు ఇది వరకు ఇలాగే గోదాట్లో గొడవలు ఆడుకొని మూడు పొడవలు ముంచేసారు దాని మొగుడి పేరు గోపాలయ్య నా మొగుడు కెట్టయ్య మా శోభనానికి మూడు రోజుల ముందుగా వాళ్ళిద్దరం మాయమైపోయారు ఇంతవరకు రాలేదు మనవడని అమ్మమ్మలు మొగుడానికి పిలిస్తే ఆయుష్ పెరుగుద్ది అంటారు ఇట్లాంటి వాళ్ళకి ఆయుష్ పెరిగితే ఊరు సల్లగా ఉంటది ముందా పరుసావని బుల్ల పైన ఒకటి గాని ఈ ఊళ్ళ గొడవ తగ్గు హలో నేనే బుల్ల ఆ మినిస్టర్ గారు బాగున్నారా ఏం సార్ తారా తీసి చాలా ఇబ్బంది పెట్టారు మా వాడిని మా వాడు దొంగ సారా విషయంలో వాడు ఎవడో ఎక్సైజ్ ఆఫీసర్ చాలా క్రూడ్ గా ఉన్నాడంట మీరు కొంచెం చెప్పండి ఆ అదే అదిగా మినిస్టర్ బాబాయ్ నువ్వు వాడికి ఏం చెప్పనక్కర్లేదు ఆ ఎక్సైజ్ ఆఫీసర్ గారి సంగతి నేను చూసుకుంటాను వాడు నెల లేపాలో నాకు తెలుసు ఇంతవరకు ఇరవై బట్టిలా కాస్తున్నాను రేపటి నుంచి యాభై బట్టిలు చేస్తాను హలో సార్ కుర్రాడు కదండి పార్టీ ఫండ్ అండి పది లక్షలు ఆ మా అబ్బాయి కేసు విషయం అలాగేనండి ఓకే వాడు ఏం చేసినా ఎవరికి తెలియకుండా అలా చేయాలి ఆ పర్సనల్ గా లేడు వాడు ఎదురు చూస్తుంటాడు మన వేదాలు చేయడానికి ఏమిటండి ఇది కొడుకుని అలా తయారు చేస్తున్నారు రెండు కుటుంబాల మధ్య గొడవలు పెంచుతున్నారు అనవసరంగా లెవెల్ దాటావో బుక్ అయిపోతావు మీరు అనవసరంగా ఆ చేపల చెరువు విషయంలో మా పరశురామ అన్నయ్యతో గొడవ పడకపోతే ఈ రెండు కుటుంబాలు వేరే అయ్యో మా అన్నయ్య కూతురు సత్యవతిని ఈ ఇంటి కోడలుగా తెచ్చుకుని ఉండేదాన్ని ఏంటే ఇవన్నీ చెప్పని ఆ పరశురామ గారు చెప్పాడా లేదండి చేపల చెరువు విషయంలో నా మీద కోర్టుకి వెళ్ళాడు కదా కేసు గెలిచేదాకా కాలుకు చెప్పుడు వేసుకోవాలని సమరం చేశాడట తిరగనివ్వే కాళ్ళు అరిగిపోవాలి గాని కేసు మాత్రం గెలవడం నమస్కారం అండి ఫలస్వాడ గారు మీరు నా కూతురు పెళ్ళికి వచ్చారు చాలా సంతోషం నేను పెళ్లికి రాలేదు పెళ్ళి ఆఫ్ చేయటానికి వచ్చాను ఆడ చేయండి ఆ అల్లుడు మర్చిపోరాడు మీ అల్లుడు దేవుడు ఈ ఊరేనండి ఆడ తగి లాచ్చేస్తాడు అండి ఆడు ఆడ మొగుడు మొగ్గుడు అలాగా ఎంకుడిది ఆడియం తామరపాడండి ఆడి తమ్ముడిది చూడదు గారు అండి ఆడి తోడల్లుడిది ఆవునమెట్టండి బాగుండే వర్క్ చెప్పబట్టి ఉల్లి అబ్బాయి గారికి అండి మరి ముహూర్తం ఎందుకు పెట్టావు అనుకోలేదండి గుల్లబ్బాయికి పరిశ్రమకి సంబంధాలు ఉన్నాయిరా గుల్లబ్బాయికి కానీ రావణ మట్టికి నీ కాబోయే అల్లుడికి చుట్టరకి కలిసింది కాబట్టి పెళ్లి మానేసేయ్ లేకపోతే నీ ఇల్లు వాకిలు నాకు అమ్మేసి వేరే ఊరు వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకో

మీద పెళ్ళ వస్తే గానీ నీకు ఎవడాలు తీరు పెద్ద పెద్దవాళ్ళప్పుడు సూర్యుడు వాళ్ళు రెండు అమ్మాయిని నీకు ఇస్తానంటున్నాడు అమ్మాయి కొంచెం సావల్ గాని మంచి కళ అయింది రెండు పడవలు కట్లా ఇస్తానంటున్నాడు ఎగరం గోదావరి కూడా అమ్మా

ఏమాటాడలు పాఠాలు ఎక్కువ చెప్పేస్తున్నారా లేదు లేకపోతే మాటార్ల ఇంటికి పిలిపి చెప్పిస్తాను వద్దురావు దాకా నడిచేలానిస్టర్ గారు మన ఇంటి భోజనానికి వస్తున్నారు మాట్లాడి రేవు దాకా రోడ్ వేసి ఏర్పాటు చేస్తాను అమ్మాయి గారు రోజు మమ్మల్ని కలిసి అనక పంపించేస్తున్నారు ఇది మీ నాన్నగారు తెలిస్తే మాతాయమో మరి ఏం పర్వాలేదు నన్ను మీరు రేవు దగ్గర ఉదరారం చెప్పండి మళ్ళీ శంకరం రేవుకి వచ్చాయి పడవ కాల పాలకు ఎనిమిది సంచాలైపోతుంది మీరు ఎక్టే సరిపోద్దాపతి రావద్దా కోసుకోలేకపోయావాసా సతమ్మా నాన్నేమో ఒక పఠాలం పంపిస్తాడు నువ్వేమో అని తిప్పి పంపిస్తావు

అది కాదురా ఇది వరకు పడవలకి ఇప్పుడు పడవలకి సైకిల్ మారిపోయాయి ఆరు సార్లు తెడ్డయ్యారా ఏడు సార్లు గడయ్యారా మూడు నాలుగు తోపులు దాడలేదు ఐసాల్పోతే మీరు ఎటు నేర్చుకోవడం ఏంటంటే కారు చక్రాలు నడపడం నేర్చుకోవాలి కానీ మీకు కాబోయే పెను పడుతుంది కారు నడుపుతారట కాబోయే ముగ్గురు పెద్దేసేవాడు నాకు కాబోయే ముగ్గురు పెద్దేసేవాడు పోరి బాబు చెడ్డు అలా లేకుండా గాలి పడవ వచ్చారు నేను ఏమన్నా దెయ్యం పడేట్రా బాబు ఎక్కడ్రా అదు బాబు వింటారో అదే మరి దరికొచ్చు దరికొచ్చి పడవ నుంచి మనుషులు ఊరుతున్నారేట్రా నా సన్నాసి గు ఆయంతా ఆడాలి మేము చేతిలో త్రాండాలి మా ఊర్లో పాతి పాడవరా ఈ మధ్య మంత్రమేసి తెలుసుకోవాలి గాని పెరిగాక ఆడమ్మోగా తేడా తెలియట్లేదు ఆ హిందీకి మరుక్కును చెప్పు ఆ దొరికింది ఇది మన దేశముదే మన గోదావాల శాపం కాక ఏరే దేశంది అలా ఉద్రతాలకై నిప్పెట్టం ఇంతకేదమ ఎవరొక తం గెలసా చెప్పాను ఈస్ట్ ఇండియా కంపెనీ పెట్టి ఇంగ్లాండ్ వారు ఇండియాను దోచుకుంది అట్లనే మేము ఈస్ట్ ఇండియా కంపెనీ పెట్టి ఈ కాస్టంట అకౌంట్ కయ్యొచ్చింటివి వారు మా ఇంజనీర్లు వారు వారి భార్య ఈ భారతీయ ప్రెసిడెంట్ల సన్నేపి సతి మంచి ముహర్తం చూసుకుందండి పని అసలు మీరు ఎందుకు వచ్చినట్టు నేను ఒక రొయ్యల చెరువు పెట్టిస్తున్నా దాని పక్కనే చేపల చెరువు పెట్టిస్తున్నా దాని పక్కనే ఒక పీతల చెరువు కూడా తవ్వుతా దాని పక్కన హైబ్రిడ్ కొలన్ ఒకటి ఉంటుంది హైబ్రిడ్ కొలన్ అంటే అందులో రొయ్యకి చేపల మేపి పీతను పుట్టిస్తాం పీతకి అప్పన మేపి ఆచిపను పుట్టిస్తాం నత్తగా రొయ్యను మేపి సరికొత్త చేపలు పుట్టిస్తాం అవును రొయ్యను తిన్న రొయ్యకి పుట్టిన రొయ్యకి రూపాయలే వస్తాయి చేపను తిన్న రొయ్యకి పుట్టిన రొయ్యకి డాలర్ వస్తుంది పవర్ఫుల్ మ్యాన్ లా ఉన్నా వ్యాపారం చూస్తావా మా ఆయన ఒక్కడే అద్దు రాజుకు లో నీరసం అయిపోతున్నాడు ఉంటే చాలు నేను ఒక సర్కస్ పెడుతున్నాను దాంట్లో రింగ్ మాస్ గా ఉంటావా ఎప్పటికైనా నిన్ను నా సర్కస్ రింగ్ లో పుల్ని ఆడించేలా చేయకపోతే నా పేరు జూలి కడియట్టే కాదు